ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీమహాసరస్వత్యై నమః. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. మానవ రూపంలో ఉన్నటువంటి సమస్త జనులందరూ కూడా, అట్లాగే జీవరాశులన్నీ కూడా అంతరిక్షంలోని సూర్యాది నవగ్రహాలు ఇచ్చేటటువంటి కాంతి పుంజముల ద్వారా వారి ద్వారా కలిగేటటువంటి శక్తిని ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాలన్నీ కూడా అవి స్వీకరించి ప్రకృతిలో బతుకుతున్నటువంటి మానవులందరిపైన వారికి కలిగేటటువంటి శుభ అశుభాలన్నిటిపైన కూడా, అట్లాగే వారు పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఈ జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలను ఏ విధంగా వారు అనుభవించాలి అనేటటువంటి విషయాలని ఆ అంతరిక్షంలో ఉన్నటువంటి సూర్యాది నవగ్రహాలు మాత్రమే మనల్ని శాసిస్తాయి, అనుకూలిస్తాయి, ప్రతికూలిస్తాయి. కాబట్టి ప్రతి నెలా కూడా మనకి రవి ఒక్కొక్క రాశి నుండి మరొక రాశిలోకి సంక్రమణం జరుగుతూ ఉంటుంది. దీన్నే మేష సంక్రమణం అని, వృషభ సంక్రమణం అని. ఇప్పుడు ప్రజెంటు ఈ డిసెంబరు పద్నాలుగో తారీఖున మనకి ఈ యొక్క సూర్యుడు ధనుస్సు సంక్రమణం జరిగింది. కాబట్టి తర్వాత జనవరి పద్నాలుగున మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు మకర సంక్రమణం జరుగుతుంది. కాబట్టి ఈ జనవరి పద్నాలుగు వరకు రవి ధనస్సు రాశిలో సంక్రమించినటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మరి మిగతా గ్రహాలన్నీ కూడా అనగా చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని ఈ గ్రహాలన్నీ కూడా సూర్యుడి చుట్టూ అతని యొక్క శక్తి ద్వారా ప్రేరితమై తిరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాగే వీరి యొక్క ఎనర్జీస్ అన్నీ కూడా భూమి మీద ఉన్నటువంటి మనకి సూర్యుడి ద్వారా అక్కడ అక్కడి నుంచి మనకి ప్రభావితం కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క సూర్య సంక్రమణంలో ఈ నెల రోజులు అంటే జనవరి పద్నాలుగు వరకు గ్రహాలు ఏ నక్షత్రాలలో ఉన్నాయి, గ్రహాల యొక్క కదలికలు ఏ విధంగా ఏ రాశుల్లో ఉన్నాయి, అవి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సంఘటనలని శుభాశుభాలుగా మనకి ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. kanya rasi వారికి జనవరి పద్నాలుగు వరకు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు, మూడో స్థానంలో ఉన్నటువంటి బుధుడు, నాలుగో స్థానంలో ఉన్నటువంటి రవి, ఏడో స్థానంలో ఉన్నటువంటి రాహువు, వీరు కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్ని kanya rasi వారికి ఆరోగ్యపరంగా, వారి యొక్క ధైర్య సాహసాల విషయాలలో కానీ, అట్లాగే గృహ సంబంధిత విషయాలలో, తండ్రి యొక్క ఆరోగ్య సంబంధిత విషయాలలోనూ, సౌఖ్యకరమైనటువంటి విషయాల యందు వీరికి పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య కర్మల పరంగా మాత్రమే kanya rasi వారికి ఇప్పుడు ప్రస్తుతానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం కలుగుతోంది. అట్లాగే kanya rasi వారికి పంచమంలో ఉన్నటువంటి శుక్రుడు దాదాపుగా మూడో తారీఖు వరకు కూడా అనుకూలమైనటువంటి కొంతవరకు పరిస్థితి, దాంట్లో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖు వరకు మాత్రమే వారు ఐదో స్థానంలో ఉండి అనుకూలాన్ని కలుగజేస్తున్నారు. తర్వాత ఆరో స్థానంలోకి వచ్చి మూడో తారీఖు వరకు కూడా కొంత ఇబ్బందిని, తర్వాత పద్నాలుగో తారీఖు వరకు కూడా ఎన్నో రకాలైనటువంటి ఆర్థికపరమైన విషయాల్లో శుక్రుడు ఇబ్బందులు కలుగజేస్తాడు. అట్లాగే సప్తమంలో ఉన్నటువంటి రాహు వలన ఇబ్బందులు, ముఖ్యంగా భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురుడు వీరికి విశేషమైనటువంటి ఆర్థిక భాగ్య లాభాదుల్ని, తండ్రిపరమైనటువంటి సౌఖ్యాన్ని, అట్లాగే వివాహ యోగ్యతని కూడా కలుగజేస్తున్నారు. కుజుడు వీరికి అఖండమైనటువంటి ధైర్య సాహసాలని, వాటి ద్వారా అనుకూలతల్ని కూడా కలుగజేస్తున్నారు. ఆకస్మికంగా గృహ లాభాదులను కూడా ఈ kanya rasi వారికి కుజ మహానుభావుడు కలుగజేస్తున్నాడు. కాబట్టి ఎటు చూసినా కూడా కొన్ని గ్రహాల వలన వీరికి ప్రతికూలతలు కలుగుతూ గురువు యొక్క పంచమ దృష్టి వలన వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయని చెప్పటంలో అతిశయోక్తి లేదు. ముఖ్యంగా kanya rasi వారికి ఆరోగ్య విషయంలో ముఖ్యంగా ప్రేగులకి సంబంధించి, అట్లాగే ఉదర భాగానికి సంబంధించి కటిస్థానానికి నడుం నొప్పులు, వీటి వలన వీరు ఎక్కువగా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. హృద్రోగ సమస్యలు కూడా వీరిని కొంత ఇబ్బందుల్ని కలుగజేసి గృహంలో అప్రశాంతత వాతావరణ kanya rasi వారికి కలుగజేయడానికి అవకాశం ఉంది. శిరోబాధలు, అట్లాగే మాతృ సంబంధిత పితృ సంబంధిత విషయాలలో కొంత ఇబ్బందులు కూడా వీరికి లభించడానికి కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ విషయంలో వీరు ఒక చోటు నుంచి ఇంకో చోటుకి మారేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఉన్న చోటనే ఉంటారు కానీ ఒకే దేశంలో దూర ప్రాంతాలకి వీళ్ళకి ప్రమోషన్ రావటం, లేకపోతే దూర ప్రాంతాలకి వెళ్ళాలని వీళ్ళు అనుకొని, అంటే గృహ విషయాలలో కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి వీరు ప్రయత్నపూర్వకంగా దూర ప్రాంతాలకి ఉద్యోగ నిమిత్తమే వెళ్ళటానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. పిల్లల పరంగా వీరు చక్కటి ధనాన్ని ఖర్చు పెట్టి, అట్లాగే తండ్రితో, తన యొక్క తండ్రితో కూడా చక్కటి సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కానీ కొన్ని కొన్ని రోజుల్లో వీరికి అది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని, ఎవరితోనైతే చక్కగా ఉన్నారో ముఖ్యంగా ధర్మపత్నితో లేదా ధర్మపత్ని అయితే కనుక భర్తతో వీరికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితుల నుంచి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు kanya rasi వారికి కనిపిస్తున్నాయి. ఎందుకంటే శుక్రుడు కుజ నక్షత్రంలో ఉండి శనితో ఆరో స్థానంలో కలిసి ఉండటం వలన వీరి మధ్య ఆప్యాయత లోపిస్తుంది. కుటుంబపరంగా ధనపరంగా వీరు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితుల నుంచి దూరం అయిపోయి ప్రతికూల పరిస్థితులు కలిగి వీరు ఆర్థికపరమైనటువంటి సమస్యలతోనే ఎక్కువగా కలహాలు జాడ్యాలు కలుగుతాయి. అట్లాగే వీరికి దీని ద్వారా ఆకస్మికంగా అనుకోనటువంటి తలకాయ నొప్పులు ఎదురవుతాయి. ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనేటటువంటి మానసిక స్పర్ధత కలుగుతుంది. జీవితంలో ఏదో కోల్పోయినటువంటి పరిస్థితి ఈ యొక్క kanya rasi వారికి అప్పుడప్పుడు కలగడానికి అవకాశం ఉంటుంది. వీరు ధైర్యంతో సాహసంతో చేసేటటువంటి పనులు ఏవైనా సరే జరుగుతాయి అనుకుంటారు, జరుగుతాయి సాధ్యంత వరకు, కానీ ఆలస్యం అవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరు ఎవరితో అయినా సరే ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఏదైనా అప్పు గురించి, అంటే ధనం కావడానికి అప్పు గురించి ఏదైనా సంప్రదిస్తే వారు ఇస్తాం అంటారు, కానీ ఆలస్యం అవుతుంది. దానితో వీరు ఆగ్రహోపేతమై కొంత వారి యొక్క మానసిక స్థితిని అట్లాగే ధైర్యాన్ని సన్నగిల్లి ఆవేశానికి లోనై కొంత ఇబ్బందులను కూడా కలుగు చేసుకునే పరిస్థితి. ముఖ్యంగా ఈ kanya rasi వారు మీరు ఏదైనా వస్తు సముదాయాన్ని అమ్మేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు వారితో సంప్రదించి ఆలోచించి అమ్మటానికి ప్రయత్నం చేయాలి. లేదా నష్టపోయేటటువంటి భాగ్యపరంగా అంటే ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు ఎదురవుతాయి. అట్లాగే వివాహం కానటువంటి వారికి వివాహం అనుకూలంగా అంటే సంబంధాలు వచ్చి వారు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా తల్లిగారి వైపు నుంచి వీరికి సంబంధాలు కలిగే అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా కుటుంబ గృహంలో కొంత చక్కటి వాతావరణం కలుగుతుంది. వీరు kanya rasi వారు తండ్రి యొక్క ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తుంది. అట్లాగే వీరు ఏదైనా గృహాన్ని అమ్మటం ద్వారా కాస్త ధన లాభాన్ని కూడగట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా బ్యాంకు బ్యాలెన్స్ విషయాలలో కొంత జాగ్రత్త ఉన్న జాగ్రత్త పడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎవరికైనా మీరు డబ్బులు పంపించేటప్పుడు మీరు కొట్టేటటువంటి ఆ పాస్వర్డ్ విషయంలో గనక ఎవరైనా చూసినా లేదా మీరు అజాగ్రత్తగా ఉన్నా వంద రూపాయలు పంపించేటటువంటి ఆ ధనం పదివేల రూపాయలు పంపించి లేనిపోని కోర్టు సమస్యలకి, అట్లాగే పోలీసు మనకి అవసరం లేకుండానే పోలీస్ శాఖ వారితో మీరు వెళ్ళి సంప్రదింపులు చేసేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి అతి జాగ్రత్త, ధన విషయంలో అతి జాగ్రత్త వహించాలి. భార్యతో ధనప్రదమైనటువంటి కుటుంబపరమైనటువంటి విషయాల యందు చర్చ చేసేటప్పుడు పిల్లలతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి kanya rasi వారికి ఉంది. అనుకోనటువంటి ఆవేశాల వలన అన్నదమ్ములతో కూడా కొంత పెడార్థాలు అపార్థాలు కలిగి వారి వలన కలిగేటటువంటి మానసిక సౌఖ్యము గృహ సౌఖ్యం కూడా తొలగిపోవడానికి kanya rasi వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరికి ముఖ్యంగా kanya rasi వారికి విద్యార్థులకి శిరోబాధల వలన, కొంత అనారోగ్య సూచనల వలన, ఉష్ణ బాధల వలన, జ్వర సంబంధిత విషయాల వలన kanya rasi వారికి ధనం కోల్పోవడంతో పాటుగా విద్యలో కొంత ప్రతిభ తగ్గి అనుకున్నటువంటి మార్కులు రాక కొంత ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి కూడా వీరికి కలుగుతోంది. కాబట్టి విద్యార్థులు కొంత జాగ్రత్త వహించి సూర్యుడికి సంబంధించినటువంటి ఏదో ఒక మంత్రాన్ని వారు జపించడం ద్వారా ఓం సం సూర్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించటం వలన వారు ఏకాగ్రత మానసికంగా ఎదగటానికి సూర్యుడి యొక్క ఈ యొక్క మంత్రం అనేటటువంటిది వీరికి చాలా ఉపయోగపడేటటువంటి అవకాశం ఉంటుంది.
ఏదేమైనప్పటికీ ఈ యొక్క కర్కాటక ఈ యొక్క kanya rasi వారికి శని యొక్క దృష్టి వలన వ్యాపారస్తులకి, ముఖ్యంగా వ్యాపారం చేసేటటువంటి వారికి, లావాదేవీలు నడిపించేటటువంటి వారికి, ఆర్థికపరమైనటువంటి ఫైనాన్స్ ఏజెన్సీలు ఎవరైతే ఏజెంట్గా ఉంటారో వారికి కానివ్వండి, ఫైనాన్స్ వ్యాపారస్తులకు కానివ్వండి, ఆర్థికపరమైనటువంటి విషయాల యందు కొన్ని కలహాలు, ఇబ్బందులు, గొడవలు, కొట్లాట్లు కలగటానికి అవకాశం ఉంటుంది. అవి గనక మీరు ఎదిరించి గనక చేసినట్లయితే, అంటే కొంత అనుకూలంగా జ్ఞానంతో ప్రవర్తించినట్లయితే అవి మీకు అఖండమైనటువంటి ధన లాభాన్ని కలుగజేయటానికి చాలా ఉపయోగకరంగా ఉన్నది kanya rasi వారికి. ముఖ్యంగా kanya rasi వారికి రాహుకేతువుల యొక్క దోషం వలన వీరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ఎక్కువగా కావాలి. ఈ యొక్క సర్పగ్రహ బాధలు తొలగిపోవడానికి వీరు ఏదైనా బ్రాహ్మణుని చేత సర్పసూక్త పారాయణ ఒక ఆరు రోజులు కనుక చేయించి ఆ తీర్థాన్ని తీసుకున్నట్లయితే ఆరోగ్యపరమైనటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం బాగుంటుంది. అట్లాగే ఏదైనా వివాహ సంబంధిత విషయాలలో, వ్యాపార సంబంధిత విషయాలలో వీరు ఎన్నో ఆటంకాలు, అడ్డంకులు ఎదుర్కొంటూ ఉంటారు. అప్పులు చేసి ఉన్నట్లయితే అవి నెరవేరటానికి, అంటే అప్పులు తీరిపోవటానికి కూడా ఈ సర్పసూక్త ప్రభావం, సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన వీరికి అత్యంత ఉపయోగకరంగా ఉంటుందని ఈ యొక్క గోచార గ్రహస్థితి తెలియజేస్తోంది. ఏదేమైనప్పటికీ ఉద్యోగపరంగా వీరికి చక్కటి ధనాదాయం కలగటానికి గురుగ్రహం ఉపయోగపడుతోంది. ఏదైనా దూర ప్రాంతాలకి వెళ్ళేవాళ్ళు, ఉద్యోగరీత్యా దూర ప్రాంతాలకి ప్రయత్నం చేసేవారికి ఈ గురుడు కూడా జనవరి పద్నాలుగు తర్వాత ఆయన వారికి కావలసినటువంటి అనుకూలతల్ని కలుగు చేస్తున్నాడు. కాబట్టి ఆ గురుగ్రహ అనుకూలత వలన మీకు ధన సంపాదన, ఉద్యోగపరంగా విపరీతమైనటువంటి ఆనందదాయకమైనటువంటి, కుటుంబపరంగా కూడా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మిమ్మల్ని మెచ్చుకునే వాళ్ళు ఎక్కువ అవుతారు కుటుంబంలో. అట్లాగే ఎన్నో కీర్తి ప్రశంసలు కలుగుతాయి. గురువుల యొక్క అనుకూలత, అనుగ్రహం మీకు ఆకస్మికంగా కలిగే అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు మీరు గురువులతో మాట్లాడటం, వారితో అనుసంధానం కలగటం, వారి ద్వారా మీకు వారి యొక్క ఆశీర్వచన బలంతో అనుకోనటువంటి నాలెడ్జ్ని ఉపయోగించి మీరు చేసేటటువంటి వ్యాపారం కానివ్వండి, ముఖ్యంగా వ్యాపారంలో ఈ యొక్క విద్యా సంస్థలకి సంబంధించినటువంటి వారు, లేకపోతే విద్యార్థులకు చదువు చెప్పేటటువంటి గురువులు, వీరందరికీ కూడా చక్కటి ధన సంపాదన ఆర్థికంగా బాగుంటుందనే చెప్పాలి. కాబట్టి అనుకూల గురుగ్రహ అనుకూలత వలన వీరికి మాట్లాడినటువంటి విషయాల యందు వీరికి ఉన్నటువంటి అంతర్గత విషయాల పరిజ్ఞానం వలన చక్కటి ఎక్స్పాండ్ అయ్యి ఎంతో కీర్తిని ప్రతిష్టని పొందటానికి వీరికి పూర్వజన్మ ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం వీరిని ఈ జన్మలో ముఖ్యంగా ఇప్పుడు గురుడు పరిభ్రమిస్తున్నటువంటి, గోచరిస్తున్నటువంటి వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి వలన వీరికి చాలా ఉపయోగకరంగా ఉంది. kanya rasi వారికి ఉన్నంతలో ఆ గురుగ్రహ ప్రభావం వలన చక్కటి అనుకూలత కలుగుతోంది. కుజగ్రహం వలన వీరు ఏదైనా అమ్మదలుచుకున్నటువంటి గృహ సంబంధిత విషయాలు కానీ, రియల్ ఎస్టేటర్స్కి కానీ కొంత ఆర్థిక పరంగా లాభాన్ని వీరు భవిష్యత్తులో పొందే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ రాహుగ్రహ కేతుగ్రహ దోషం పోవటానికి వీరు ఆ గ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రాన్ని నిత్యము పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఓం శరవణ భవాయ నమః అనేటటువంటి నామాన్ని కానీ, లేకపోతే సుబ్రహ్మణ్య క్షేత్రాల దర్శనం కానివ్వండి చేసి kanya rasi వారి సంపూర్ణ ఆరోగ్యాన్ని, వారు అనుకున్నటువంటి మానసిక ధైర్యాన్ని పొందవలసిందిగా ఈ యొక్క గోచార స్థితి తెలియజేస్తుంది. ఓం నమః శివాయ.